చలిగాలుల మధ్య ఏపీలో రాజకీయ వేడి రాజుకుంటోంది. ఫిబ్రవరిలోనే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉందని సీఎం జగన్ వ్యాఖ్యలతో అధికార ప్రతిపక్ష నేతలు అలర్ట్ అయ్యారు. ఎన్నికలకు కొద్ది రోజులే సమయం ఉండటం, ఇటు అధికార పార్టీలో పెద్ద ఎత్తున ప్రక్షాళన చేపట్టడం, టీడీపీలో చేరికలకు గేట్లు బారులు తీయడంతో రాజకీయం రసవత్తరంగా మారింది.
ఏపీలో పొలిటికల్ హీట్ ఒక్కసారిగా పెరిగింది. శీతాకాలం చలిని పటాపంచలు చేసేలా లీడర్ల మధ్య డైలాగ్ వార్ వాతావరణాన్ని వేడెక్కిస్తోంది. మరో 2 నెలల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుందని సీఎం జగన్ తమ పార్టీ లీడర్లను అప్రమత్తం చేయడంతో ఒక్కసారిగా పరిస్థితిలో మార్పు వచ్చింది. ఎన్నికలు నెల రోజులు ముందుగానే జరుగుతాయనే సమాచారంతో కొద్ది రోజుల నుంచి పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టిన సీఎం జగన్ క్యాబినెట్ భేటీ నిర్వహించి పెండింగ్లో ఉన్న పథకాలకు లైన్ క్లియర్ చేస్తున్నారు. ముఖ్యంగా వృద్ధులు, వితంతువుల పెన్షన్ మొత్తం 3000 రూపాయలకు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇలా పెండింగ్లో ఉన్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను పట్టాలెక్కించేలా అధికార పార్టీ ఓవైపు చకచకా నిర్ణయాలు తీసుకుంటూ ఉండగా, ప్రతిపక్షం కూడా యుద్ధానికి సిద్ధమంటూ సమర నినాదాలు చేస్తోంది. పార్టీలో ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలను చేర్చుకున్న టీడీపీ అధినేత చంద్రబాబు జనవరిలో టీడీపీ సైకిల్ స్పీడ్ పెంచుతుందని, ఫిబ్రవరిలో రికార్డులు బద్దలు కొడతామని రణ నినాదం చేస్తున్నారు. అదే సమయంలో అధికార పార్టీ ఆత్మస్థైర్యం దెబ్బతీసేలా వైసీపీ నుంచి 75 మంది ఎమ్మెల్యేలు టీడీపీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారని టీడీపీ నేత బోండా ఉమా చేసిన కామెంట్లు హీట్ పుట్టిస్తున్నాయి.
మనం డిసెంబర్లో ఉన్నాం, జనవరిలో ఇంకా సైకిల్ స్పీడ్ పెరుగుతుంది.
ఇక టీడీపీ కామెంట్లకు కౌంటర్గా ప్రభుత్వ సలహాదారు సజ్జల తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. టీడీపీ పనైపోయిందని, వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీకి 0 సీట్లు వస్తాయంటూ ఎద్దేవా చేస్తున్నారు సజ్జల.
ఈయనకు ఒకటి చంద్రబాబు నాయుడు తెలిసిపోయింది, ఈ 2024లో 0 ఒక్కటి కూడా వచ్చే అవకాశం లేదు ఎక్కడ.
సజ్జల ఒక్కరే కాకుండా టీడీపీపై ముప్పేట దాడికి దిగింది వైసీపీ. రాష్ట్ర మంత్రులు అంబటి రాంబాబు, సిదిరి అప్పలరాజుతో పాటు మాజీ మంత్రి పేర్ని నాని తదితరులు టీడీపీ టార్గెట్గా వాగ్బాణాలు సంధించారు. ఇటు వైసీపీ అటు టీడీపీ మాటల యుద్ధానికి దిగడంతో రాష్ట్రంలో రాజకీయం గరం గరంగా మారిపోయింది.
నిన్నటిదాకానేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా మంచోళ్ళు కాదు చెడ్డోళ్ళు, వాళ్ళని ఓడించండి అని చెప్పాడు. ఇప్పుడేమో అంటే గోతిగాడ నక్కలాగా చంద్రబాబు నాయుడు.
మొత్తానికి రాజకీయ వాతావరణం పరిశీలిస్తే ఉరుములేని మెరుపులా ఎన్నికల తుపాన్ కమ్మేయడంతో నేతల్లో ఒక్కసారిగా హడావుడి పెరిగిపోయింది. పార్టీలో సంస్కరణలతో వైసీపీలో ఎవరికి సీటు దొరుకుతుందో లేదో అనే టెన్షన్తో ఎమ్మెల్యేలు అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకునే పనిలో ఉండగా, ఉరుము ఉరిమి మంగళం మీద పడినట్లు వైసీపీ నుంచి వచ్చే నేతలు ఎక్కడ తమ టికెట్ తన్నుకుపోతారో అనే ఆందోళనలో టీడీపీ నేతలు బెంగ పెట్టుకుంటున్నారు. ఓవరాల్గా చూస్తే రెండు పార్టీల్లోనూ నేతలకు టికెట్లపై నమ్మకం లేకపోవడం, ఎవరు ఎప్పుడు ఎటువైపు జంపు చేస్తారనేది ఆసక్తికరంగా మారింది.